అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode thirty eight. నిజంగా? అడిగింది అపర్ణ. అన్నాడు దేవ్. అయితే ఓకే అంది అపర్ణ నవ్వుతూ. దేవ్ కూడా నవ్వుతూ అపర్ణని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ డిషెస్ చూసి దేవ్ వైపు చూసింది అపర్ణ. ఏమైంది? అడిగాడు దేవ్ I wink చేస్తూ. ఏం లేదులే దేవ్, నేను ఇంత ఫుడ్ తినలేను. అయినా నేను నిన్న అనుకున్నాను, ఈరోజు నువ్వు నా ప్లాన్ దొబ్బేశావు అంది అపర్ణ అలిగినట్టు. ఏంటి దొబ్బేశానా? ఏం దొబ్బేశానే? అడిగాడు దేవ్. నా క్యాండిల్ లైట్ డిన్నర్ ప్లాన్ అంది అపర్ణ ఉక్రోషంగా. అబ్బో, నా రాక్షసి గారు అలకపాన్పు ఎక్కారన్నమాట అన్నాడు దేవ్. పో దేవ్ అంది అపర్ణ చేతుల్లో మొహం దాచుకుంటూ. రా తిందాం అన్నాడు దేవ్ తనని కూర్చోబెడుతూ. దేవ్ని స్వయంగా తన ప్లేట్లో పుల్కా, పన్నీర్ కర్రీ, చికెన్ కర్రీ అన్నీ వడ్డించి తనే తినిపించాడు. దేవ్ తినిపిస్తూ ఉంటే హాయిగా తినేసింది అపర్ణ. ఇక చాలు దేవ్, నా వల్ల కాదు అంది బొజ్జ పట్టుకొని. ఓయ్, మళ్ళీ నైట్కి ఇబ్బంది పడతావు అన్నాడు దేవ్ అల్లరిగా. పో దేవ్ అంది అపర్ణ సిగ్గుపడుతూ. అబ్బో, నా రాక్షసి బాగా సిగ్గుపడుతుందే అన్నాడు దేవ్. దేవ్ మాటలు ఎక్కువవుతున్నాయి అంది అపర్ణ దేవ్ వైపు కాకుండా ఎటో చూస్తూ. మరి చేతల్లో చూపిస్తే ఓకేనా అడిగాడు దేవ్ కొంటెగా. బాబు దేవ్, మాటలు ఎక్కువవుతున్నాయి, ముందు తిను అంది అపర్ణ దేవ్ నోటి దగ్గర పుల్కా ముక్క పెడుతూ. దేవ్ పుల్కా ముక్కతో పాటు అపర్ణ వేలిని కూడా కొరికేశాడు. ఆహ్ అని అరిచి తన చేతిని వెనక్కి లాక్కుంది అపర్ణ. నవ్వుతూ అపర్ణ వైపు చూస్తూ, తినిపించు, చాలా టేస్టీగా ఉంది పుల్కా అన్నాడు దేవ్. హా, ఉంటుంది ఉంటుంది, ఎందుకుండదు, చాలా టేస్టీగా ఉంటుంది అంది అపర్ణ గుర్రుగా దేవ్ని చూస్తూ. ఇలా దేవ్ చిలిపి చేష్టలు, అపర్ణ సిగ్గులతో పది నిమిషాల్లో తినాల్సిన ఫుడ్ కాస్త గంట పైన పట్టింది. తినేశాక అపర్ణ లేచి లిఫ్ట్ వైపు నడుస్తూ ఉంది. ఓయ్ బేబీ, ఎటు నడుస్తున్నా అడిగాడు దేవ్ అటు పక్కనే ఉన్న రూమ్ వైపు నడుస్తూ. దేవ్, తినేసాం కదా, ఇంకా ఎందుకు ఇక్కడే అడిగింది అపర్ణ. అదేంటి బంగారం, ఈ నైట్కి మనం ఇక్కడే స్టే చేస్తున్నాం. వాట్, అవునా అంది అపర్ణ చుట్టూ చూస్తూ.
పద అని చెప్పి అపర్ణాని తీసుకుని ఆ రూంలోకి నడిచాడు దేవ్. అప్పటి వరకు పెద్దగా అబ్జర్వ్ చేయలేదు అపర్ణ ఆ రూమ్ని. వైట్ కలర్ అంబియన్స్తో చాలా కూల్గా రొమాంటిక్గా ఉంది ఆ ప్లేస్. పైకి చూసిన అపర్ణానికి సీలింగ్ ఏం లేకపోవడంతో, దేవ్ మనం నైట్కి ఇక్కడే ఉంటామా అడిగింది డౌట్గా. అవును అన్నాడు దేవ్. అయితే నువ్వు నా వంటి మీద చెయ్య వేయవు కదా ఈరోజు అడిగింది అపర్ణ. ఇదేం లాజిక్, నేనేదో పంచపక్ష పరమాన్నాలు తీసుకుందాం అనుకుంటే నువ్వు పస్తుల గురించి మాట్లాడడం ఏం బాలేదు దేవి అన్నాడు దేవ్ నొచ్చుకున్నట్టు. దేవ్ ఇది చూడు, ఈ రూమ్లో అస్సలు సీలింగ్ లేదు, ఇంకెలా, ఎవరైనా చూస్తే అంది భయంగా. ఈ చుట్టుపక్కల ఇదే పెద్ద బిల్డింగ్, అర్థమైందా? నువ్వలాంటి భయాలేం పెట్టుకోకు అన్నాడు దేవ్ అపర్ణాని తన మీదకి లాక్కొని. అది కాదు దేవ్ అంటూ ఏదో మాట్లాడుతూ ఉంటే తనని మాట్లాడనివ్వకుండా తన పెదాలను అందుకొని మళ్ళీ తన ఆట మొదలుపెట్టాడు. చంద్రుడికి కూడా వాళ్ళని చూసి సిగ్గేసింది కాబోలు, అందుకే మబ్బుల చాటున దాక్కుని ఉన్నాడు. అలసిపోయి దేవ్ గుండెల మీద నిద్రపోయింది అపర్ణ. దేవ్ కూడా నిద్రలోకి జారుకుంటున్న టైంలోనే తన మొబైల్ రింగ్ అయింది. ఈ టైంలో ఎవరు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో సార్, ఇప్పుడే ఒక టూ అవర్స్ బ్యాక్ నిషా మనాలిలో ల్యాండ్ అయింది. ప్రెజెంట్ ఇప్పుడు మీరున్న అదే హోటల్లో రూమ్ తీసుకుని స్టే చేస్తుంది అన్నాడు దేవ్ మనిషి. అది విన్న దేవ్ పెదాల మీద ఒక కన్నింగ్ నవ్వు వచ్చి చేరింది. ఓకే, తను అసలు ఇక్కడికి ఎందుకు వచ్చిందో కనుక్కోండి అని చెప్పి కాల్ కట్ చేశాడు దేవ్. ఎవరు దేవ్ అడిగింది అపర్ణ నిద్రమోహంతోనే. ఏంటి దేవి గారు పడుకోలేదా అడిగాడు దేవ్ అపర్ణ ముక్కు పట్టి లాగుతూ. ఔచ్ దేవ్ నొప్పొస్తుంది అంది అపర్ణ అలకగా. సరే బజ్జో, లేదంటే మళ్ళీ నా ఆట మొదలు పెట్టాల్సి వస్తుంది అన్నాడు దేవ్. అమ్మో నా వల్ల కాదు అనేసి దేవ్ గుండెల మీద తల పెట్టుకుని పడుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ కాల్తో నిద్రలేచాడు దేవ్. లేచి చూసేసరికి అక్కడ అపర్ణ తన గుండెల మీద హాయిగా నిద్రపోతున్నా కనిపించింది. అపర్ణ నుదుటిన ముద్దు పెట్టుకుని తన ఫోన్ని చేతిలోకి తీసుకుని కాల్ లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు బేస్ వాయిస్తో. సార్, నిషాకి అసలు మీరిక్కడ ఉంటున్న విషయం కూడా తెలీదు సార్. ఆమె తన ఫ్రెండ్స్తో పాటు వచ్చింది. అంటే వాళ్ళందరూ నిన్న మార్నింగ్ వచ్చేసారు సార్, నిషా మాత్రమే నిన్న నైట్ వచ్చింది అన్నాడు అతను. ఓకే అని చెప్పి కాల్ కట్ చేసి అపర్ణ వైపు చూస్తూ ఉన్నాడు. కొంతసేపటికి అపర్ణ నిద్రలో కదిలేసరికి దేవ్ కళ్ళు మూసుకుని నిద్ర నటించాడు. లేలేత సూర్యకిరణాలు మోముని తాకుతూ ఉంటే చిన్న స్మైల్తో నిద్రలేచింది. కళ్ళు తెరిచేసరికి అపర్ణ అని అందంగా రాసి ఉన్న తన పేరుని చూసి నవ్వుకొని అక్కడ తన పెదాలను నిలిపి ఉంచింది.
ఒక టూ మినిట్స్కి తేరుకొని దూరం జరిగి దేవ్ వైపు చూసింది. పడుకొని ఉన్న దేవ్ని చూసి దేవ్ నుదుటిన ముద్దు పెట్టుకుని I love you Dev అని దేవ్ జుట్టు రబ్ చేస్తూ ఉంది తన వేళ్లతో. love you అని అలా చెప్పకూడదు దేవి గారు, ఇలా చెప్పాలి అన్నాడు దేవ్ అపర్ణ పెదాలను అందుకని. దేవ్ నుంచి దూరం జరిగి, బాబోయ్ దేవ్ నిన్ను పట్టలేకపోతున్నాను అసలు అంది అపర్ణ. అబ్బో మా దేవి గారి మొహంలో సిగ్గు మొగ్గలేస్తుందే అన్నాడు దేవ్ టీజింగ్గా. ప్లీజ్ దేవ్, నువ్వు మరీ మాటలతోనే చంపేస్తున్నావు నన్ను అంది అపర్ణ సిగ్గుతో బ్లష్ అవుతున్న ఫేస్ని చేతుల్లోకి దాచుకుంటూ. వెళ్దామా అంది అపర్ణ. లేచి డ్రెస్ సరి చేసుకో అన్నాడు దేవ్. సరే అని చెప్పి లేచి తన చీరని సరి చేసుకుంది అపర్ణ. దేవ్ కూడా తన షర్ట్ వేసుకుని ఇద్దరూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. కిందకి వెళ్ళి తమ కారులో వెళ్తున్న అపర్ణ దేవ్ని తన రూమ్లో నుంచి గమనిస్తూ కోపంతో చెలరేగిపోతుంది నిషా. ఆ వాళ్ళు వాళ్ళు అంత హ్యాపీగా ఉండడం నాకు నచ్చడం లేదు. అయినా ఆ అపర్ణ ఎవరు నా ప్లేస్ తీసుకోవడానికి? అయినా వాళ్ళ మధ్య అన్నీ అయిపోయాయి కదా అనుకుంది మనసులో. ఎందుకో అలా అనుకోగానే అపర్ణాని చంపేయాలి అన్నంత కోపం వచ్చింది నిషాకి. తన ఫ్రెండ్ రాహుల్ మాట్లాడుతూ, అయినా మంచి పని చేసావు, కొద్దిలో దొరికిపోయేదానివి అన్నాడు నిషాని అదోలా చూస్తూ. ఆ విషయం నిషాకి కూడా తెలుస్తుంది, కానీ కానీ ఏం అనకుండా అలా ఉంది. వాడు నిషా ఏమనడం లేదు అని ఇంకొంచెం అడ్వాన్స్ అయ్యి తన నడుం మీద చేయి వేశాడు. అంతే, లాగి పెట్టి ఒక్కటి పీకింది వాడిని. చూసావా, సరే చూసుకో, అంతేకాని ఇలా టచ్ చేస్తే మాత్రం ఊరుకోను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నిషా. నన్నే కొడతావా, చెప్తానే ఈ పని అనుకుని రాహుల్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కోపంగా. అపర్ణని డ్రాప్ చేసి చిన్న పని ఉంది అని బయటికి వెళ్ళాడు దేవ్. అపర్ణ ఏమో ఈ గ్యాప్లో అక్కికి కాల్ చేసింది. హాయ్ అక్కి, నవ్వుతూ ఉంది అపర్ణ. హలో వదిన గారు, బాగా బిజీగా ఉన్నారనుకుంటా, ఫోన్ లేదు మెసేజ్ లేదు ఏం లేదు అంది అక్కి నవ్వు ఆపుకుంటూ. అంతలా తెప్పాల్సిన పని లేదు అక్కి అంది అపర్ణ. అబ్బో ఇంతకీ ఇప్పుడు అంతా సెట్టా వదిన గారు అడిగింది అక్షర. నా సంగతి సరే, కానీ నువ్వెలా అన్నావు, లోపల నా బంగారాలు ఎలా అన్నారు, అమ్మ అన్నయ్య ఎలా అన్నారు అడిగింది అపర్ణ. అందరూ బాగున్నారు వదిన గారు అని ఇద్దరు మాటల్లో పడిపోయారు. అలా ఇద్దరు ఎంతసేపు మాట్లాడుకున్నారో తెలియదు కానీ బయటికి వెళ్ళిన దేవ్ మాత్రం తిరిగి వచ్చేశాడు. అక్కి మీ అన్నయ్య వచ్చారు, మాట్లాడతావా అడిగింది అపర్ణ. హా వదిన ఇవ్వు అని చెప్పింది అక్కి. దేవ్కి ఫోన్ ఇచ్చింది అపర్ణ. హలో అక్కి, ఎలా ఉన్నావమ్మా, నీ హెల్త్ ఎలా ఉంది అడిగాడు దేవ్ ప్రేమగా. అన్నయ్య నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నా?
నేను కూడా చాలా బాగున్నాను రా. సూర్య ఎలా ఉన్నాడు? అమ్మ హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు? అడిగాడు దేవ్. అందరం బాగున్నామన్నయ్య, నువ్వు ఇక్కడ విషయాలేం పట్టించుకోకు, అక్కడ ఉన్నంత కాలమైనా వదిన గురించి ఆలోచించు అంది అక్షర. సరేరా, చూసుకొని ఒక టూ డేస్లో వచ్చేస్తాం అన్నాడు దేవ్. అప్పుడే వచ్చేస్తావా అన్నయ్య? అడిగింది అక్షర. ఆఫీస్లో ఇప్పటికే సూర్య ఒక్కడే ఇబ్బంది పడుతున్నాడు రా, మళ్ళీ పెండింగ్ వర్క్స్ ఎక్కువైపోతాయి. అండ్ నాకు కొన్ని మీటింగ్స్ కూడా ఉన్నాయి, నేను ఇంట్లో కూడా ఉండను ఒక ఫిఫ్టీన్ డేస్ అని అన్నాడు. అన్నయ్య ముందు ఈ విషయం మీ ఆవిడికి చెప్పు అంది అక్షర. అదే ఆలోచిస్తున్నానమ్మా, చంపేస్తుంది, పెద్ద రాక్షసులా తయారైంది అన్నాడు దేవ్. అలానే ఉంటామన్నయ్య, నువ్వు సూర్యాని అడుగు కావాలంటే పెద్ద రాక్షసి అని చెప్తాడు అంది అక్షర నవ్వుతూ. అప్పుడు అన్న చెల్లెలు నన్ను చంపేరు అని వినిపించింది సూర్య వాయిస్ వెనుక నుంచి. సూర్య వచ్చాడా అమ్మా? అడిగాడు దేవ్. హా అవునన్నయ్య, ఇవ్వనా? హా ఇవ్వురా అని చెప్పి సూర్యతో మాట్లాడుతూ ఉన్నాడు దేవ్. చెప్పరా బావా, ఎలా ఉంది లైఫ్? అడిగాడు సూర్య టీజింగ్గా. మూసుకొని నేను చెప్పింది చెయ్యి అని ఏదో చాలాసేపే అంటే ఇంచుమించు ఒక పావు గంట అరగంట వరకు ఏదో విషయం గురించే ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అంతా అయిపోయాక, చూసుకో సూర్య, బీ కేర్ఫుల్, మేం కూడా మ్యాక్సిమం ఇంకో టూ డేస్లో వచ్చేస్తాం అన్నాడు దేవ్. దేవ్ ఇంకొన్ని డేస్ ఉండొచ్చు కదరా అడిగాడు సూర్య. లేదు సూర్య, I know నా వర్క్ అండ్ నీ వర్క్ కంప్లీట్ చేయడానికి నువ్వు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నావో అందుకే అన్నాడు దేవ్. నువ్వు ఒకసారి నిర్ణయం తీసుకున్నావంటే ఎవరి మాట వినావు కదా అంటూ నవ్వాడు దేవ్. చిన్న సైడ్ స్మైల్ ఇచ్చాడు దేవ్. అవును, అనిషా వచ్చిందంట అక్కడికి, నిజంగానే ఫ్రెండ్స్తో వచ్చిందా లేదంటే నువ్వు అపర్ణ ఉన్నారు అని తెలిసే వచ్చిందా అడిగాడు సూర్య డౌట్గా. నాకు అదే డౌట్ కొడుతుందిరా, అది నిజంగానే ఫ్రెండ్స్తో వచ్చినట్టే ఉంది, కానీ ఎందుకో అది ఇంకేదో ప్లాన్ మీద కూడా వచ్చినట్టు అనిపిస్తుంది అన్నాడు దేవ్. సరే వదిలే, ఆ విషయం నేను చూసుకుంటాను. ఇంతకీ నా చెల్లి ఎలా ఉంది బావా అడిగాడు సూర్య. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన అపర్ణాని చూస్తూ, నీ చెల్లికేం తక్కువ, బానే ఉంది అన్నాడు దేవ్ ఓరగా అపర్ణాని చూస్తూ. సూర్య ఇంకేదో మాట్లాడేలోపు దేవ్నే కల్పించుకొని, సరే ఉంటా బాయ్ సూర్య అని చెప్పేసి కాల్ కట్ చేసేశాడు. రే నా మాట అంటున్న సూర్య మాటలు మధ్యలోనే ఉండగానే కాల్ కట్ చేసేశాడు. ఎవరు దేవ్? సూర్య అన్నయ్య అడిగింది అపర్ణ. వెనక నుంచి అపర్ణని హత్తుకొని తన హెయిర్కి అప్లై చేసుకున్న షాంపూ స్మెల్ని స్మెల్ చేస్తూ అపర్ణ నడుము మీద పట్టు పెంచాడు. దేవ్ని దూరం జరుపుతూ, దేవ్ బయటకు వెళ్దామా అడిగింది అపర్ణ.
సరే అని చెప్పి దేవ్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇద్దరూ కలిసి బయటికి స్టార్ట్ అయ్యారు. నిషా పాప కూడా తన ఫ్రెండ్స్తో అక్కడికే వెళ్ళింది. మరి ఇది కోఇన్సిడెన్సా లేదంటే మరి ఇంకేదైనా చూద్దాం. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.